హాయ్ అండి, welcome to Surendra mobiles. కొత్తగా ఒక ఫోన్ మార్కెట్లోకి వస్తుంది, ఒప్పో కంపెనీ వారి ఎఫ్ ట్వంటీ నైన్. ఒకసారి దీంట్లో పెట్టే బాక్స్లో ఉంది ఫోన్ అయితే, ఫోన్ అయితే బాక్స్లో ఉంది చూడండి. ఐస్ గడ్డ, ఐస్ గడ్డ ఎట్టుంది చూడండి. ఐస్ గడ్డ మధ్యలో ఫోన్ ఉంది. ఇక్కడ చూడండి క్లారిటీగా. ట్వంటీ ఫోర్ అవర్స్ అవుతుంది దీంట్లో పెట్టి, ఐస్ గడ్డలో పెట్టి ట్వంటీ ఫోర్ అవర్స్ అవుతుంది. సో ఎలా ఉంది అసలు, ఆన్లో ఉందా లేదా? ఇది కంపెనీ స్టాండర్డ్స్ ప్రకారం చాలా బాగుంది, మంచిగా ఉంది, ఫోన్ అయితే అల్టిమేట్గా ఉంది, ఏం కింద పడినా ఏం కాదు అని కంపెనీ చెప్తుంది. సో మనమైతే దీన్ని టెస్ట్ చేయాలి కదా, మన సైడ్ నుంచి మనం టెస్ట్ చేయాలి. మనం కస్టమర్లకు అమ్మేటప్పుడు మన సైడ్ నుంచి మనం టెస్ట్ చేయాలని చెప్ప ఉద్దేశంతో నిన్నైతే హాట్ వాటర్లో వేసా, మొబైల్కి అయితే ఏమీ కాలే. సో కంపెనీ వాళ్ళు ఇచ్చిన ఐస్ గడ్డల్లో కంపెనీ వాళ్ళు చేసిన దాంట్లో ఎక్స్పెరిమెంట్ చేసాం, ఏమీ కాల. సో మనం సొంతగా కూడా చేద్దాం, మనం సొంతగా చేస్తే వస్తుందా రాదా అన్న ఉద్దేశంతో ఈరోజు అయితే ఈ వీడియో చేస్తాను. సో నిన్నటి నుంచి ఐస్లో పెట్టా, మోస్ట్లీ ట్వంటీ ఫోర్ అవర్స్ అయింది ఐస్లో పెట్టి. మొత్తానికైతే అటు చేసి ఇటు చేసి బయటకు వచ్చింది ఫోన్ అయితే. ఇది స్టాండర్డ్గా ఉంది అసలుకి. ఐసు ఐస్లో ఫోన్ ఉంది.
ఐసులో ఫోను.
ఇక్కడ చూడండి మీకు. నేనైతే రాత్రి ఒక ముప్పై ఆరు పర్సెంట్ ఛార్జింగ్ ఉన్నప్పుడు ఆన్లో పెట్టా. ప్రజెంట్ ఇది ఉందా లేదా ఒకసారి అయితే టెస్ట్ చేద్దాం రా. ఇది బతికుందో చచ్చిపోయిందో నాకైతే తెలీదు. ఫస్ట్ అయితే నేనైతే బతికుందని నేను అనుకుంటున్నా. ఫోన్ అయితే ప్రజెంట్ ఆన్లో ఉంది, touch work. So thirty five percent మాత్రమే ఛార్జింగ్ ఉంది. నేను ట్వంటీ ఫోర్ అవర్స్ క్రితం థర్టీ సెవెన్ పర్సెంట్ ఉన్నప్పుడు ఛార్జింగ్ దీంట్లో ఐస్ క్యూబ్లో పెట్టడం జరిగింది. సో ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత కూడా కేవలం టూ పర్సెంట్ తగ్గి థర్టీ సెవెన్ పర్సెంట్ ఉంది, థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉంది. సో వర్క్ చేస్తుందో లేదా అనే విషయానికి వస్తే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది మొత్తం కూడా కంప్లీట్గా చూడండి ఒకసారి పెట్టా. One two three four five six seven eight nine star zero hash. So టోటల్గా కూడా మొత్తం కూడా వర్క్ చేస్తుంది, ఎటువంటి ఇబ్బంది లేదైతే ఫోన్కి అయితే మాత్రం. సో కెమెరా కెమెరా వర్క్ చేస్తుందా లేదా ఒకసారి కెమెరా కూడా తుడిసి మళ్ళీ చూపిద్దాం మీకు. సో ఒకసారి చూడండి, ఇది గ్రౌండ్. సో కెమెరా కూడా సూపర్గా వస్తుంది.
సో ఫ్రంట్ కెమెరా ఆన్ చేద్దాం. సో ఇక్కడ వాటర్ ఉంది కాబట్టి కొంచెం డల్గా ఉంది. సో చూడండి ఒకసారి ఫ్రంట్ కెమెరా చాలా నీట్గా వస్తుంది. సో మొబైల్కి అయితే మాత్రం ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఇట్లే ఈ కార్ కింద పెడదాం, ఈ మొబైల్ పగిలిద్దా పని చేస్తుందా లేదా ఇది కూడా టెస్ట్ చేద్దాం. నా కార్ దీనా, దీని ప్రైస్ కూడా చాలా తక్కువ. బేస్ మోడల్ వచ్చేసరికి ఇరవై నాలుగు వేలు. ఇప్పుడు మీరు ఏదైతే డెమో చూస్తున్నారో ఆ డెమో ఫోన్ వచ్చేసరికి స్టార్టింగ్ ప్రైస్, ఈ ఫోన్ ప్రైస్ ఇరవై నాలుగు వేలు నుంచి స్టార్ట్ అవుతుంది. సో ప్రజెంట్ అయితే కార్ కింద పెడుతున్నా. ఇక్కడ మట్టి కాకుండా ఉండటం కోసం ఒక క్లాత్ వేసా, మళ్ళీ ఏదో వేసానని మాత్రం అనుకోవద్దు దయచేసి. దీనికి కూడా కామెంట్లు చేస్తారు మీరు. ఇదండి, ఇది తొక్కాలన్నా. సో ఫోన్ ఆన్లో ఉంది, ఒకసారి చూడండి.
పగలరా?
అని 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 మళ్ళీ తిప్పుకొని రానా. సో ఫోన్ అయితే ఆన్లో ఉంది, ఎక్కడా కూడా డ్యామేజ్ అయితే కాలే ఫోను. సో డ్యామేజ్ అయిందా సార్?
పగలదు. సౌండ్ ఏదో వచ్చినట్టుంటే కింద.
కింద రాళ్ళు ఉంటాయి కదా సార్, దానికోసమే నేను ఇక్కడ పెట్టింది.
ఆవు.
ఇది ఒప్పో
ఏ కంపెనీ ఇది? ఒప్పో. పటపటాలు సౌండ్.
రాయి రాయి ఇద్దండి.
కింద రాయి ఉన్నది కదా.
కట్టే కొంచెం లెఫ్ట్ లెఫ్ట్
పక్కకురా పక్కకురా పక్కకురా, కానీ పోనీ
రెడీ.
కొంచెం లెఫ్ట్ పట్టుకో.
పోనీ
లెఫ్టే లెఫ్టే లెఫ్ట్.
స్ట్రైట్, ఇంకా స్ట్రైట్.
రైట్ సైడ్
ఓకే, అట్టంగా చక్కగా కట్ చేయకు.
ఒకసారి చూడండి.
ఓకే.
ఓకే, సో ఫోన్ అయితే పగిలిపోయిందా పగిలిపోలేదా ఒకసారి చూడండి. ఫోన్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది అండ్ ఆన్లో ఉంది. సరే ఒకసారి ఇటు రండి. సో ఇది కారు నిజంగా తొక్కిచ్చామా, ఊరికే ఏమన్నా కావాలని తొక్కిచ్చామా?
కొట్టిస్తున్నారు.
నిజంగానే తొక్కిచ్చారా? మీరు కూడా చూస్తున్నారా?
చూస్తున్నారు.
ఎందుకంటే చాలా మంది ఫేక్ వీడియో అనుకుంటారు.
లేదు కాదు, ఒరిజినల్.
ఒరిజినలేనా? ఐస్ క్యూబ్లో మీ ముందర వాళ్ళ కొట్టామా?
అవును.
సో చూడండి ఒకసారి, ఫోన్ కండిషన్ చాలా నీట్గా ఉంది, ఎక్కడా కూడా చిన్న స్క్రాచ్ పడలా, చాలా నీట్గా ఉంది ఫోన్ అయితే మాత్రం అల్టిమేట్. ఎవరైనా కావాలనుకుంటే ఫ్రీ బుకింగ్ చేసుకోవాలనుకుంటే మన దగ్గర ఆఫర్ కూడా నడుస్తుంది. ఐదు నుంచి పదివేల వర్త్ విలువ చేసే గిఫ్ట్స్ కూడా ఉన్నాయి. మినిమం పదివేలు అనుకోండి, ఐదు వేలు కాదు, మినిమం పదివేలు వర్త్ చేసే గిఫ్ట్స్ కూడా ఉన్నాయి. So F twenty nine starting variant ఇరవై నాలుగు వేలు, ఇరవై ఆరు వేలు, ముప్పై వేలు, ముప్పై ఒక్క వెయ్యి, ముప్పై మూడు వేలు ఇట్లా వేరియంట్స్ బట్టి ఉన్నాయి. ప్రో కూడా లాంచ్ అవుతుంది. సో అడ్వాన్స్ బుకింగ్ అయితే స్టార్ట్ అయింది. ఎవరైతే రెండు వేల రూపాయలు కట్టి అడ్వాన్స్ బుక్ చేసుకుంటారో వాళ్ళకి పదివేల రూపాయలు వర్త్ చేసే విలువైన గిఫ్ట్స్ కూడా ఈ ఫ్రీగా ఇవ్వబడతాయి ఈ అడ్వాన్స్ బుకింగ్ చేసుకునే వాళ్ళకి మాత్రమే. సో బుకింగ్ చేసుకోకుండా నెక్స్ట్ టైం వచ్చి నేను తీసుకుంటా అనే వాళ్ళకి ఎటువంటి ఆప్షన్ అయితే ఉండదు. ఎవరైతే మన కంపెనీ మన దగ్గరకు వచ్చి, మన షాప్ దగ్గరకు వచ్చి ప్రీ బుకింగ్ చేసుకుంటారో వాళ్ళకి టెన్ థౌసండ్ వర్త్ విలువ చేసే గిఫ్ట్స్ అయితే ఇస్తాం. సో తెలుసు కదా మా address, Surendra mobiles, Allagadda four road సర్కిల్లో ఒక షాప్ ఉంది, కోయిలకుంట రోడ్లో ఒక షాప్ ఉంది. సో మీరైతే రండి. ఈ గిఫ్ట్స్ మాత్రం మీకు కొరియర్ చేయడం ఎక్కడైతే మా షాప్ ఉంటుందో మా షాప్ దగ్గరకు వచ్చి మాత్రమే తీసుకోపోవాలా. ఎటువంటి ట్రాన్స్పోర్టేషన్ లేదు గిఫ్ట్స్కి. ఎందుకంటే గిఫ్ట్స్ చాలా కాస్ట్లీ ఐటమ్స్ కాబట్టి పగిలిపోతే ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేదు కాబట్టి మేము కొరియర్ ఇవ్వట్లా. సో ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్రతి ఒక్కరు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please support Surendra mobiles. Thank you.